Nagesh గారు, ప్రస్తుతం ఏపీ రాజకీయాలు హాట్ హాట్గా ఉన్నాయి. janasena పార్టీలో జేడీ లక్ష్మీనారాయణ గారు జాయిన్ అయ్యారు. At the same time Janasena party Mayawati గారితో పొత్తు పెట్టుకుంటుంది. ఆ పొత్తు ఎంతవరకు ప్లస్ అవుతుందంటారు అసలు?
జనసేనకి మాయావతి సహాయం చేయడం అనేది డెఫినెట్గా ఒక ప్లస్ అవుతుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే మాయావతికి అక్రాస్ the country ఒక సపోర్ట్ ఉంది. ఆ సపోర్ట్ బేస్ ఏమిటంటే దళితులకి గట్టిగా పోరాడి దళితులకి న్యాయం చేసే ఎవరైనా ఉన్నారు, నాయకులు ఎవరైనా ఉన్నారంటే మాయావతి. అంటే వేరే వాళ్ళు చేయలేరని కాదు. ఇప్పటిదాకా ఈ స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఏదైతే అంబేద్కర్ స్థాపించారో అప్పటి నుంచి ఇప్పటిదాకా చాలా దళిత్ పార్టీలు వచ్చాయి, సంఘాలు వచ్చాయి. కన్సిస్టెంట్గా దళిత్ ఇష్యూస్ మీద ఫైట్ చేసి ప్రభుత్వంలోకి వచ్చి, ఉత్తరప్రదేశ్లో ప్రభుత్వంకి వచ్చి, కేంద్ర ప్రభుత్వంలో బయట నుంచి సాయం చేసి ఇంత కన్సిస్టెంట్గా ఉన్న వాళ్ళు మాయావతి ఒక్కలే. సో అలా ఆవిడ మీరు హిస్టరీ చూస్తే పాన్ ఇండియా పార్టీ అంటే మొత్తం ఇండియాలో ఉన్న ప్రెజెన్స్ పార్టీలో మూడే పార్టీలు నాకైతే కనబడతాయి ఇప్పుడు. ఒకటేమో కాంగ్రెస్ పార్టీ మొన్నటి దాకా 2014 దాకా, దాని తర్వాత భారతీయ జనతా పార్టీ, కొన్ని రోజులు జనతా పార్టీ, అదే మొత్తం ఇండియాలో ఉన్న ప్రజెన్స్. దాని తర్వాత ఏ పార్టీ ఉందండి? మాయావతి పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ అను. సమాజ్వాదీ పార్టీ కూడా అంత ఒక గొప్పగా ఇది స్ప్రెడ్ లేదు ఆల్ ఓవర్ ఇండియా. సో అందుకు ఆవిడ ప్రతి ఎన్నికల్లోని, జనరల్ ఎలక్షన్లోని ప్రతి రాష్ట్రంలోని ఒకటో రెండో ఎమ్మెల్యేలు లేకపోతే ఎంపీలు గెలుస్తూ ఉన్నారు. సో ఆవిడికి ఆ ప్రజల్లో ఆ ఎఫెక్షన్ ఉంది. దళితులకు ఎవరైనా చేయగలరంటే ఆమె చేయగలరు. అందుకే మీరు గమనిస్తే తెలంగాణలో కూడా ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వంలోని మంత్రులుగా ఉన్నవాళ్ళు బీఎస్పీ టికెట్ మీద గెలిచి టీఆర్ఎస్లో అంతా చేరిపోయారు. సో ఆవిడకి ఆ హోల్డ్ ఒకటి ఉంది. సో దానివల్ల దళిత్ ఓట్స్ ఏవైతే ఉన్నాయో, ఎక్కడైతే దళిత్ కాన్స్టిట్యున్సీస్లో ఎక్కడైతే దళితులు ఎక్కువ మంది ఉన్నారో అక్కడ ఆమెకి గ్యారంటీగా హోల్డ్ ఉంటుంది. ఆ ఓట్స్ మాయావతి తో ఎవరన్నా పొత్తు కలిపితే అడ్వాంటేజ్ ఏముంటుందంటే మాయావతికి ఏవైతే ఫాలోయింగ్ ఉందో ఆ ఓట్స్ గ్యారంటీగా ట్రాన్స్ఫర్ అవుతాయి.
ఓకే,
మీరు ఉత్తరప్రదేశ్లో ఎప్పుడైనా
ఆ ఏపీ రాజకీయాల్లో ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుందండి అసలు?
అంటే ఆవిడ ఆ పార్టీ కంటెస్ట్ చేసింది 21 అసెంబ్లీ సీట్స్, 3 లోక్సభ సీట్స్. సో ఈ దీంట్లో అయితే నేను అనుకోవడం దళితులు ఎవరికైనా ఓటు వేయాలంటే ఆవిడ పార్టీకే వేస్తారు. అఫ్కోర్స్ వేరే కారణాలు కూడా ఉంటాయి అనుకోండి. బట్ ప్లస్ ఏమిటంటే వీళ్ళిద్దరి సమీకరణ మీరు చూస్తే ఒక ఒక బ్యాక్వర్డ్ క్లాస్ కాపు దళిత్ ఓట్లు అంతా ఒక కన్సాలిడేట్ అవుతే వీళ్ళు మొత్తం రేపు పవర్లోకి రాగలరా లేదా అనేది క్వశ్చన్ మార్కే. ఎందుకైతే వీళ్ళు అంత ఆంధ్రప్రదేశ్లో అంత వీళ్ళకి హోల్డ్ లేదు. బట్ డెఫినెట్లీ కింగ్ కాకపోయినా కింగ్ మేకర్ మాత్రం అయ్యే పరిస్థితి కనబడుతున్నది ఈ పరిస్థితి చూస్తే. దాంట్లో మాయావతి కంట్రిబ్యూషన్ డెఫినెట్గా ఉంటుంది.
అంటే కింగ్ ఎవరంటారు, కింగ్ మేకర్ ఎవరంటారు?
అంటే అది ఇప్పటిదాకా మనమేమి ఫోర్కాస్ట్ చేయలేం, మనమేమో సీఫాలజీ ఏమీ చేయలేదు, గ్రౌండ్ లెవెల్లో ఏమీ సర్వేలు చేయలేదు. బట్ ఇప్పటిదాకా సర్వేలు వచ్చిన సర్వేలు అన్నీను వైఎస్ఆర్ కాంగ్రెస్కే ఒక లోక్సభలో మెజారిటీ చూపిస్తున్నారు. నిన్న మొన్న మనం చూసే టైమ్స్ నౌలో సర్వేలో కూడా ఏకంగా 25 లోక్సభ సీట్లు 22 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్కే వస్తాయన్నారు. బట్ దీంట్లో ఒక యాడ్ చేయాలి, ఈ సర్వేలు అన్నీ 100% ఎప్పుడు కరెక్ట్గా రావట్లేదు. మొన్న మనం చూసాం, మనం ఏది తెలంగాణ విషయంలో కానీ అంతకుముందు 2014 ఎలక్షన్స్లోని ఒక్కటి తప్పితే అన్ని సర్వేలు మొత్తం తప్పే. ఎవరు మోదీ ఇంత పెద్ద మెజారిటీతో గెలుస్తారని ఎవరు అనుకోలేదు. సో ఇప్పటిదాకా వచ్చిన సర్వేలు మాత్రం డెఫినెట్లీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్కే అనుకూలంగానే ఒక అడ్వాంటేజ్ అదైనా అది కొంత మటుకు గాలి ఎటు ఉంది అనేది చూపిస్తున్నాయి.
మాయావతి గారి మీద ఓకే కొంత ప్లస్ అవుతుందని చెప్పేసి అంటున్నారు కదా, ఆవిడ మీద మరి కేసులు ఉన్నాయి కదా,
ఆవిడ మీద చాలా కేసులు ఉన్నాయి, ఒకటో రెండో కేసులు కాదు, ఆవిడ మీద ఎప్పటి నుంచి కేసులు ఉన్నాయి.
మీకు తెలిసిన ఏమేమి ఉన్నాయి అసలు?
అన్నిటికంటే పెద్ద కేసు మనందరికీ తెలుసు, తాజ్ కారిడార్ కేసు. అది తాజ్ కారిడార్ స్కామ్ అంటారు. తాజ్ కారిడార్ అంటే తాజ్ చుట్టూరా కొన్ని ఊళ్ళు కొన్ని డిస్ట్రిక్ట్స్ అంతా డెవలప్ చేయాలని ఒక పెద్ద ప్రాజెక్ట్ తీసుకున్నారు. దాంట్లో ఏమిటంటే డబ్బు దుర్వినియోగం జరిగింది అనేది ఒక కేసు ఆవిడ మీద పెట్టారు. బట్ ఆ కేసు నిలవలేదు. ఇంకోటి ఏమిటంటే మాయావతి మీద అన్నిటికన్నా పెద్ద కేసు ఏమిటంటే ఆవిడ చాలా సామాన్య కుటుంబం నుంచి వచ్చారు. ఆవిడ ఫాదర్ ప్రభుదాస్ అనే ఆయన ఒక స్కూల్ టీచరు, ఆర్థిక స్థాయిలో ఉన్న మనిషి ఆయన. ఈవిడ ఏంటంటే తన ఇన్కము ఒక టైంలో 111 కోట్లు చూపించగలిగే కెపాసిటీ ఉండేది ఆవిడకి. ఇన్కమ్ ట్యాక్సే 26 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కట్టింది. ఏ ఏ లెవెల్లో అంటే షారుఖ్ ఖాన్ ఫిల్మ్ స్టార్స్ లెవెల్లో ఆవిడ ఇన్కమ్ ట్యాక్స్ కట్టింది. క్వశ్చన్ ఏమొచ్చిందంటే చాలాసార్లు ఈవిడికి ఇంత ఇన్కమ్ ఎక్కడి నుంచి వచ్చిందని. ప్లస్ ఈవిడికి ఏంటంటే ఈవిడ తమ్ముడు ఉన్నారు. ఆ తమ్ముడికి ఏంటంటే చాలా చాలా మటుకు ఆస్తులు ఉన్నాయి, ఆయన బాగా ధనవంతుడు. ఇవంతా ఎక్కడి నుంచి వచ్చాయనేది. మూడోది స్కామ్ ఏమిటంటే కాంచీరామ్ చనిపోయిన తర్వాత పార్టీకి, బహుజన్ సమాజ్వాదీ పార్టీకి వారసురాలు ఈమె అని ఆయన డిక్లేర్ చేసి ఆయన చనిపోయారు. దాని తర్వాత ఆవిడ చాలా చక్కగా ఆవిడ పార్టీని ముందుకు తీసుకెళ్ళింది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే పార్టీ పవర్లోకి వచ్చింది, సమాజ్వాదీ పార్టీ అంత ములాయం సింగ్ యాదవ్ ఆయన అంత ఒక ఆ చాణక్యుడు ఇంకోటి లేదు, ఆయన్నే ఓడించింది. సో అదంతా పాత కథ. బట్ ఏమిటంటే ఇంకోటి, ఈవిడ ప్రతి చాలా మీటింగ్లకి ఈవిడ డైమండ్ నెక్లెస్లు వేసుకోవడం. దాని తర్వాత ఒక మీటింగ్ మనం అందరం చూసాం మొన్నేను 2014 ఎలక్షన్స్లో అనుకుంటాను, ఒక 2000 రూపాయల నోట్లు గార్లెండ్, అది కొన్ని లక్షల రూపాయల నోట్లు ఉన్నాయి. సో రాజకీయాల్లో ఈ రోజుల్లో లక్షలకి ఏం విలువ లేదు, కోట్లకు కూడా విలువ లేదు. మాట్లాడితే వందల కోట్లకు మాట్లాడుతున్నారు ఇప్పుడు. అలాంటి పరిస్థితిలో బహిరంగంగా ఒక 2000 నోట్లతో ఒక ఇంత పెద్ద గార్లాండ్ పెట్టుకుని వెళ్ళటంతో అదేంటే ఒక వల్గర్ డిస్ప్లే ఆఫ్ వెల్త్ కింద అది అందరూ భావించారు. అయితే ఏమిటంటే ఆవిడ మీద ఒక నెగిటివ్ వచ్చింది అక్కడ. ఇంత దళిత కుటుంబానికి చెందిన ఆమె ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఆవిడ మీద ఇలాంటి కేసులు వచ్చాయి. బట్ ఆవిడ ఏంటంటే ఎప్పుడైనా ఒక నెగిటివ్ వచ్చిన దాన్ని ఆవిడ ఒక ఆపర్చునిటీగా కన్వర్ట్ చేసుకునే కెపాసిటీ ఉంది. ఇది నా మీద అభాండాలు చేస్తున్నారు, కావాలని వేస్తున్నారు, నేను ఒక దళిత కుటుంబాన్ని నుంచి వచ్చాను. ఆవిడ పెద్దగా ఏ కేసు నిలబడలేదు. మొన్న మొన్న కూడా ఆవిడ ప్రిన్సిపల్ సెక్రటరీ చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు, ఆవిడ ప్రిన్సిపల్ సెక్రటరీ మీద కొన్ని IT దాడులే మొన్న మొన్న. సో బట్ ఏమి పెద్దగా ఏమీ కాలేదు. ఆవిడ ప్రతిదీను ఒక అడ్వర్సిటీని ఆపర్చునిటీ కన్వర్ట్ చేసుకుంటున్నది. ప్రతి రాష్ట్రాల్లోనే ఆవిడ పోటీ చేయగలుగుతున్నది. మాయావతిలో ఒక గొప్పతనం ఏంటంటే ఇలాంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా తక్కువ మంది లీడర్స్లో ఉన్నారు. కొంతమంది ఆరోగెన్స్ చూపిస్తున్నారు, నువ్వెంత నువ్వెంత అనేది. మాయావతి మొన్న ఉత్తరప్రదేశ్లో మీరు చూస్తే మాయావతి సమాజ్వాదీ పార్టీ ఇద్దరు కలిసి మహాగఠబంధన్ అనేది క్రియేట్ చేసుకున్నారు. దాంట్లో ఏంటంటే 2 సీట్లు వదిలేశారు, ఇది కాంగ్రెస్కి, రాయ్బరేలు అమేఠీ, రాయ్బరేలు ఏమో సోనియా గాంధీకి, అమేఠీ ఏమో రాహుల్ గాంధీకి. ఆవిడ ఏమంది, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏమిటంటే మీరు 2 వదిలేరు కనుక మేము 7 సీట్లు మీకు వదిలేస్తామని, మీరు అక్కర్లేదు పొండి, మీరు కావస్తే 80 సీట్లు కంటెస్ట్ చేయండి, మేము 80కి 80 సీట్లు గెలుస్తాం, బీజేపీని ఓడించే కెపాసిటీ మాకుంది, మీకు లేదు అంటే ఆవిడ ఇక్కడ ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎంత చూపించిందంటే, ఇదే మీరు ఆమ్ ఆద్మీ పార్టీని చూస్తే ఆమ్ ఆద్మీ పార్టీ తహతహలాడిపోతున్నది. మాకు కాంగ్రెస్తో ఢిల్లీలో మాకు అలయన్స్ కావాలి, హర్యానాలో అలయన్స్ కావాలి, పంజాబ్లో అలయన్స్ కావాలి, వేరే రాష్ట్రాల అలయన్స్ కావాలి. ఈవిడ చాలా స్పష్టంగా చెప్పింది మాయావతి, మాకు కాంగ్రెస్తో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ అలయన్స్ అక్కర్లేదని. అలాంటి పరిస్థితిలో ఆవిడ ఉత్తరప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఒక రీజనల్ పార్టీతో ఆవిడ పొత్తు చేసుకుందంటే ఆవిడ రాజకీయ అవగాహనని డెఫినెట్గా ఒకటి అప్రిషియేట్ చేయగలగాలి. రెండోది ఏంటంటే ఆవిడ గమనించింది ఏమిటంటే ఈ janasena పార్టీ అనేది బడుగు బలహీన వర్గాలకి ఒక సహాయం చేస్తుంది, నేను కూడా అలాంటి పార్టీకి చెందిన దాన్ని కదా, మా ఇద్దరం కలిస్తే ఇద్దరికి మ్యూచువల్గా హెల్ప్ఫుల్ ఉంటుందని ఆవిడ ఉత్తరప్రదేశ్లో కూర్చుని ఇక్కడ పొలిటికల్ సిచ్యువేషన్ స్టడీ చేయగలిచి ఒక పొత్తు చేయడం అనేది గొప్ప విషయం డెఫినెట్లీ.
కానీ ఆవిడ ఎప్పుడైతే janasena పార్టీలో జాయిన్ అయ్యారో, అంటే janasena పార్టీ ఆవిడతో పొత్తు ఎప్పుడైతే పెట్టుకోవటం జరిగిందో, సో ఆ రోజు నుంచి మాయావతి గారు రాష్ట్రంలో ఎక్కువగా తెలియటం జరిగింది. దేశ రాజకీయాల్లో ఆవిడ అందరికీ తెలుసు, బట్ ఏపీకి వచ్చేటప్పటికి కొంత క్యూరియాసిటీ అప్పటి నుంచే వచ్చింది. సో అప్పటి నుంచి సెర్చ్ చేయటం, ఆవిడ గురించి తెలుసుకోవటం స్టార్ట్ చేశారు. కొన్ని కేసులు ఉన్నాయని కూడా వచ్చాయన్నమాట ఆవిడ మీద. మీకు తెలిసి హైలైట్ అయిన కేసులు ఏంటంటారు అసలు?
అంటే మాయావతి అనే నాయకురాలు ఆవిడ సౌత్ ఇండియాలో పెద్దగా ఆమె కరెక్టే మీరు చెప్పింది, పెద్దగా తెలీదు. బట్ ఏమిటంటే pawan kalyan అనే ఆయన ఒక రాజకీయ నాయకుడే కాకుండా ఆయన ఒక ఫిల్మ్స్ సూపర్ స్టార్. ఆయన సూపర్ స్టార్తో ఎవరు కలిసి మాయావతి అనే నాయకురాలు కలిసిందంటే ఆవిడ ఏమిటి, ఆవిడ పాత చరిత్ర ఏమిటి, ఆవిడ హిస్టరీ ఏమిటి అని అందరూ దీంట్లో చాలా ఒక క్యూరియాసిటీ చూపించారు. మీరు చెప్పినట్టుగా అందరూ ఇంకా సెర్చ్ ఇంజిన్స్లోకి వెళ్ళి ఆమె హిస్టరీ ఏమిటో కనుక్కోవడానికి ప్రయత్నం చేశారు. బట్ మాయావతి ఇది ఒకటి ఒకటి ఒక ఒక ఇండియాలో ఇండియన్ చరిత్రలోని ఒక చాలా ఒక గొప్ప ఒక విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆవిడ ఫ్రమ్ నథింగ్ అనేది కాన్షీరామ్ కళ్ళలో పడి ఆమె కాన్షీరామ్ తన వారసురాలుగా డిక్లేర్ చేయడమే కాకుండా కాన్షీరామ్ చనిపోయిన తర్వాత అంబేద్కర్ ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆవిడ ఫాలో చేయడానికి చేసింది ఆవిడ. కాన్షీరామ్ చనిపోయినప్పుడు నేనేమిటంటే దీంట్లో కలిసిపోతానంది, ఇది బుద్ధిజంలోని. సరే జరిగింది లేదు అనేది కొంచెం అది వేగ్గా ఉంది. బట్ ఆవిడ ఏంటంటే పూర్తిగా అంబేద్కర్ కాన్షీరామ్ ఆశయాలకి మొత్తం ఆ అడుగుజాడలో నడుస్తూనే ఉంది. సో ఆ విధంగా ఇప్పుడు ఏంటంటే ఈ సౌత్లో కూడా నేను అనుకోవడం ఎక్కువ రోజులు పట్టదు. దేశంలో మీరు చూస్తే ఒక దళిత్ పార్టీకి ఒక స్పేస్ ఉంది. చాలామంది వస్తున్నారు, దళిత్ నాయకులు వస్తున్నారు, కొంచెం మార్జినల్ ఇంపాక్ట్ చేస్తున్నారు. రెండు ఎన్నికల్లో వాళ్ళు ఏదో పార్టీలో మెయిన్ స్ట్రీమ్ పార్టీలో వెళ్ళిపోతున్నారు, దాని తర్వాత కనబట్టలేదు. అల్పేష్ ఠాకూర్ మన గుజరాత్లో చూసాం, ఆయన దళిత్ నాయకుడిగా ఎమర్జ్ అయ్యాడు ఇది గుజరాత్ ఎలక్షన్స్లో. దాని తర్వాత ఆయన అంత పెద్ద గొప్పగా ఆయన తెర పైకి రావటం లేదు. దాని తర్వాత మనం కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు కన్హయ్య కుమార్ని ఎంకరేజ్ చేశారు, ఆయన మళ్ళీ పెద్దగా కనబట్టలేదు కాంగ్రెస్ పార్టీలో ఆయన చేరినప్పుడు కూడా. సో ఇలాంటి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, ఫెయిల్ అయిన ఎగ్జాంపుల్స్ అవి, లేకపోతే సక్సెస్ కాని ఎగ్జాంపుల్స్. ఈవిడ మాత్రం ఒక సక్సెస్ అయిన ఎగ్జాంపుల్ మాయావతి.